హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజైతే మేము పొద్దు పొద్దున్నే డోర్ తీసి బయటికి రాగానే పాలకూర నిగనిగలాడుతూ ఫ్రెష్గా అయితే కనిపించేసిందండి. సో చూడగానే చాలా నచ్చేసింది. దీంతో ఏం చేయాలని ఆలోచిస్తుంటే అదే టైంకి మా ఇంట్లో mutton కూడా తెచ్చేసారనమాట. సో palakura mutton curry అయితే చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి పాలకూరనైతే ఇంకా కోసుకొని వద్దామని చెప్పి చూస్తూ ఉన్నానమాట. సో అంత ఫ్రెష్గా ఉండేది తినాలనిపిస్తుంది, కానీ దాని నుంచి అయితే నేను ఆకులు అయితే కట్ చేయడానికి చాలా బాధేసింది అనమాట. ఎందుకంటే అంత బాగా ఉండేది మనం కట్ చేసేసాక చాలా చూడ్డానికి మంచిగా అనిపించదు అనమాట. కాకపోతే తప్పదు కదా, మనం చేసేదే మనం యూజ్ చేసుకోవడానికి కాబట్టి నేనైతే పాలకూరనంతా కోసేసుకుందామని చెప్పేసి వచ్చాను. కానీ మనసు అయితే రానే రావట్లేదండి అది కట్ చేయడానికి. ఈ పాలకూర చెట్లు అయితే నేనే నాటానండి. సో నాటిండేది ఎలా అని కూడా నేను వీడియో అయితే చేసి పెట్టానమాట. సో మార్కెట్ నుంచి తెచ్చిండేవి డైరెక్ట్ నేనైతే పూర్తి చేశాను. సో అవి బతికేసి నాకు ఇంత బాగా ఆకులు అనేది వస్తుందన్నమాట. ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ అయితే కట్ చేశాను నేను పప్పుకి. అలాగా నేను నాటినవి ఐదు చెట్లు బతికాయండి. సో ఐదు చెట్లువే ఆకులు నాకు కూరకి సరిపడినంత అవుతుందన్నమాట. ఒక టెన్ డేస్కి టెన్ డేస్కి మనకైతే ఇలాగా వచ్చేస్తుంది, మనకి ఒక ఇంటికైతే సరిపోతుందండి. సో ఇలా అయితే నేనైతే మా ఇంట్లోదే కట్ చేసేసుకొని ఈరోజైతే వంట అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే చాలా సుతిమెత్తంగా కత్తెరతో కట్ చేద్దామని చూసాను, కానీ మళ్ళీ చేత్తోనే చించేసేసానండి. సో ఫైనల్లీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చేసినప్పుడైనా ఇంకా చూసినప్పుడైనా. కాకపోతే అంతా కట్ చేసిన తర్వాత దీన్ని చూడ్డానికి కొంతసేపు అయితే మనసు రాదండి. కాకపోతే చూడ్డానికైతే భలే వచ్చింది కదా, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ mutton curry కూడా దీంతో చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలా అని నాటి నేను ట్రై చేయమని చెప్పట్లేదు, మీరు మార్కెట్లో కొని తెచ్చుకొని కూడా మీరైతే ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ మా ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి. అలాగే వంట రాని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. వాళ్ళు చేస్తారని కాదు, కనీసం మా వీడియో చూస్తారన్న ఆశ. అండ్ ఫైనల్లీ నేనైతే ఆకులంతా కట్ చేసేస్తున్నాను. దీనికైతే నేను ఎక్కువ ఏం ఫర్టిలైజర్స్ ఏమి లేదండి. నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు ఇలాగా కిచెన్ వేస్ట్ అయితే ఇట్లా ఎరువుగా అయితే వేస్తానండి. సో దాంతోనే నాకైతే చెట్లు అనేవి బాగా గ్రోయింగ్ వస్తుందన్నమాట. ఎండాకాలంలో అయినా చాలా బాగా వస్తుంది. అండ్ చూసారు కదా, ఇవి ఐదు చెట్లే అనమాట నేను నాటిండేది. దాంట్లోనే నేనైతే కట్ చేస్తాను. సో నాకైతే ఒక బుట్టకైతే అయిందనమాట. కానీ అక్కడ చూడంగానే ఆకంతా వెళ్ళిపోయింది. పర్లేదు మళ్ళీ వస్తుంది అన్న నమ్మకంతో నేనైతే దాన్ని తీసుకొని నీట్గా అయితే కడిగేసుకున్నానండి. అంటే మన్నంతా ఎగురుంటుంది కదా, సో అదంతా పోయేలాగా మనమైతే నీట్గా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
అంటే వడార్చేయాలి, నీళ్ళంతా పోయేలాగా వడార్చుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి, ఎందుకంటే మనకి మన్నంతా ఎగురుంటుంది కాబట్టి టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. కూర చేయడానికి ఈ ప్రాసెస్ అంతా చూపించాల్సిన అవసరం లేదండి, కాకపోతే మా ఇంట్లో పండించింది కాబట్టి నేను షేర్ చేసుకోవాలని చెప్పి నేనైతే చూపిస్తున్నాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈజీ ఇంగ్రీడియంట్స్, తొందరగానే అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. సో మనం మసాలాకైతే ప్రిపేర్ చేసుకుందాం. సో మిక్సీ జార్లోకి కొంచెం పచ్చి కొబ్బరి సన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. దీంట్లోకి వలిచి పెట్టుకున్న తెల్లగడ్డ, ఒక చిన్న ముక్క అల్లం అయితే వేసుకోవాలండి. సో ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అండ్ తర్వాత కొన్ని లవంగాలు అయితే వేసుకోవాలి. నేను వన్ కేజీ చికెన్కి అయితే చేస్తున్నానండి. సో దానికి తగ్గట్టు నేనైతే వేస్తున్నాను. దీంట్లోకి ఒక యాలక్కి, కొంచెం అనాస పువ్వు చిన్న ముక్క అయితే వేసుకుంటున్నాను, కొంచెం జాపత్రి వేసుకునేసి దీంట్లోకి నేను కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ ఇది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో మనం మెత్తగా అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే కుక్కర్ పెట్టేసి దాంట్లోకి కొంచెం నూనె వేసుకొని దాంట్లోకి కొన్ని ఆవాలు అయితే వేసుకొని మనకి మసాలా దినుసులు కొంచెం అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ మిక్సీ జార్లోకి వేసాను కాబట్టి నేను దీంట్లోకి కొంచెం అయితే వేస్తున్నాను. సో వేసుకొని దాంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా అయితే వేయించుకోవాలండి. అండ్ అది వేగడానికి ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్ యాడ్ చేయకుండా కూరకు సరిపడినంత ఉప్పు అయితే ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. సో మనకి ఆనియన్ అయితే బ్రౌన్గా టర్న్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే మనకి కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. అండ్ మనకి కలర్ అయితే ఇప్పుడిప్పుడే చేంజ్ అవుతుంది కదా, మనం అడుగు అంటకుండా అయితే వేయించుకోవాలండి. సో వేయించుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా అయితే వేసుకోవాలి. నేను దీంట్లోకి ఒక రెండు టమోటా అయితే సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. సో మనకి నూనె కొంచెం సపరేట్ అనిపించేటప్పుడు దాకా వేయించుకోవాలి. ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. సో పసుపు పచ్చివాసన పోయే వరకు కూడా మనమైతే వేయించుకోవాలి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దీంట్లోనే మనం నీట్గా కడిగి పెట్టుకున్న mutton అయితే వేసుకోవాలి. చిన్న ముక్కలు కాదు, పెద్ద ముక్కలు కాదు, మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోతుందండి. సో వేసుకొని కొంతసేపు అయితే మూత పెట్టుకోకుండానే మనమైతే దాన్ని అయితే వేయించుకోవాలి. అండ్ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అలా వేయించితేనే మనకి ఆ ముక్కకి ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే దాంట్లోకి కరివేపాకు అయితే వేసుకోవాలి. నేను అప్పటికప్పుడు అయితే కోసుకొని వచ్చి వేసేస్తానండి. అండ్ ఫ్రెష్గాను ఉంటుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది మనకి కరివేపాకు వేస్తే. కూర అయితే హై ఫ్లేమ్లోనే వేగుతూ ఉంటుందండి. సో అంతలోపల మనం పాలకూరనైతే పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. దీన్ని మనం కట్ చేసి వేసుకునే కన్నా ఇలాగా పేస్ట్ చేసి వేస్తే ముక్కలకైతే బాగా అంటుతుందండి ఈ ఫ్లేవర్ అనేది.
అందుకనేసి మనం ఒక కట్ట పాలకూరని అయితే తీసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. అండ్ దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకుంటే మెత్తగా అవుతుందండి. సో వేసుకున్న తర్వాత మనం దాన్ని mutton ఉడుకుతున్న మటన్లోకి అయితే వేసేసుకోవాలి. సో గ్రీన్గా చూడ్డానికి భలే ఉంది కదండి. నేను ఫస్ట్ అయితే కొంచెం యాడ్ చేశాను, ఏమన్నా చేంజ్ కనిపిస్తుందేమో అని. సో ఏం పర్లేదు, మొత్తం అయితే వేసేయచ్చు అనమాట. వేసేసి మనం నీట్గా అయితే కలిపేసుకోవాలి. అండ్ ఇది ఉడికిన తర్వాత మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. నేను సేమ్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది అనుకున్నాను, కాకపోతే కాదు. చాలా చాలా టేస్ట్ బాగుందండి, ఒకసారి అయితే ట్రై చేసేయండి. సో మనకి ఆ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పాలకూర వేసిన తర్వాత మనకి పేస్ట్ చేసుకుంటాం కదండి మసాలా, అది కూడా వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. దీంట్లోనే మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే mutton అయితే ఉడికిపోతుందండి, విజిల్ అంత అవసరం లేదనమాట. సో దీంట్లోకి నీళ్ళు లేకుండా కొంతసేపు అయితే మనం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలండి, కొంచెం కారపొడి, అంటే మనకి ఉప్పు కారం అంతా సరిపోయింది చూసుకొనేసి మనమైతే యాడ్ చేసుకొని నీట్గా అయితే కలిపేసుకోవాలి. నేను దీంట్లోకి కొంచెం అంటే కొంచెం mutton masala అయితే యాడ్ చేశాను ఈరోజు. అండ్ ఫైనల్లీ మనకి కొత్తిమీర కూడా చల్లేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసి కొంతసేపు అయితే మనం ఉడికించుకోవాలండి. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే చాలన్నమాట, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇది అప్పటి నుంచి ఉడుకుతూ ఉంది కదండి కూర. సో మనకి తక్కువ విజిల్స్లోనే అయిపోతుంది. ఏమన్నా కొంచెం ముదురుగా ఉంటే mutton మాత్రం ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నేనైతే ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టానండి. సో పెట్టిన తర్వాత ఇంకా విజిల్ వెళ్ళిపోయిన తర్వాత తీస్తే ఇలాగా ఉడుకుతుందనమాట. కలర్ఫుల్గా ఉంది. నేను గ్రీన్ వేస్తే అది బ్రౌన్ కలర్గా వచ్చింది, కాకపోతే చాలా బాగుంటుందన్నమాట తింటే మాత్రం. అండ్ కలిపిన తర్వాత ఈ పైనుండి ఆయిల్ అంతా ఎట్లా పోయిందో నాకైతే కనిపించనే లేదు. అండ్ ఫైనల్లీ మాకైతే mutton కూర అయితే తయారైపోయిందనమాట, palakura mutton curry. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అండ్ ఖచ్చితంగా ఈ curry అయితే చపాతీలోకి, పూరీలోకి, ఇంకా సంగట్లోకి, అన్నంలోకి, ఇంకా జీరా రైస్లోకి చాలా బాగుంటుందండి. అండ్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. సో ఫైనల్గా ఇంకా మా తోటలో ఏముందా అని ఆలోచిస్తే పుదీనా అయితే ఉందండి. సో పుదీనా చాలా బాగా వచ్చిందనమాట, చిన్నగా నాటింటే. అండ్ ఇది ఎండాకాలం కదా, ఎండాకాలంలోనే ఇంకా బాగా బ్రతికి బాగా వచ్చిందనమాట. సో గార్నిష్ కోసం నేను కొంచెం పుదీనా అయితే తీసుకొని వచ్చానండి. సో కూరలో ఎక్కడ నేను పుదీనా వేయలేదు, జస్ట్ గార్నిష్ కోసం మాత్రమే తీసుకొని వస్తున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ ఉడికేసిన కూరలో మధ్యలో పెట్టేశాను అనమాట పుదీనా తీసుకొని వచ్చి, ఆ ఫ్లేవర్ కొంచెం అంటుతుందనమాట.
అండ్ మీరైతే ఖచ్చితంగా ట్రై చేసేయండి. మా ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. మేమైతే ఈ curry ని దోశలోకి అయితే టేస్ట్ చేసేసామండి. దోశలో కూడా చాలా బాగుంది. ఎక్కడ పాలకూర వేసాము, ఆకుకూర వేసాను అనే టేస్ట్ అయితే అనిపించలేదు అనమాట. కానీ హెల్త్కి హెల్త్, ఇంకా టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. సో అక్కడక్కడ గ్రీన్ గ్రీన్గా కనిపిస్తే నా కళ్ళుకి బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం కొత్తిమీర అయితే తీసి చుట్టూ అయితే వేస్తున్నాను. అండ్ దీన్ని అయితే మేమైతే దోశలోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. ఊరికే చూసి వెళ్ళిపోకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. నెక్స్ట్ టైం నుంచి ఈజీగా మా వంటలు అయితే మీకు కనిపించేస్తాయి. అండ్ then ఇంకా మరిన్ని వీడియోస్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Thanks for watching the video. ఇదైతే మీకే ఫ్రెండ్స్.